హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు నేను ఒక స్పెషల్ వీడియో అయితే చేశానండి. అదేంటన్నది అయితే నేను మీకు చూపిస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోతానండి, సరేనండి. వీడియోగా చూడండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం, ఓకేనండి. ఇదిగోండి, అన్నం అయితే ఉంచేస్తున్నాను, అన్నం అయితే వండుతున్నానండి. ఇంకా అన్నం వండి కూర వండి మేము ఇంకా టీ అయితే కాసుకోవాలండి. ఇదిగోండి, మూకుడైతే పెట్టేస్తున్నా. ఇదిగోండి, ఈరోజు నేనైతే చిక్కుడుకాయ టమాటా వేసి నువ్వుపప్పు అయితే చేస్తున్నానండి, వండుతున్నాను. ఇదిగోండి, నువ్వుపప్పులు మసాలా కూడా వేస్తాను అనమాట. మనకి చిక్కుడుకాయ టమాటా చిక్కుడుకాయ నువ్వుపప్పులోకి మనకి ఏమేమైతే కావాలో నేనైతే మీకు చూపిస్తాను చూడండి. చిక్కుడుకాయలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిర్చి, కారం, మంచి నూనె, ఉప్పు, నువ్వులు, మసాలా సరుకులు, పసుపు, జీలకర్ర, ఇదిగోండి తగిన నీళ్ళు. చూసారు కదండి.
అమ్మ టైం అయిపోయింది.
టైమా 6:30.
పాలు పోసి వచ్చేస్తాను.
వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేనైతే కర్రీ ఎలా వండుతాను అన్నది అయితే నేను మీకు చూపిస్తాను చూడండి, ఓకేనండి. ఇదిగోండి, నువ్వులైతే వేపుకోవాలి, లైట్గా ఫ్రై చేసుకోవాలి నువ్వులు. ఏంటి నుంచుంటావు? ఇదా.
అదిగోండి మళ్ళీ అదే పెట్టుకుని ఇదిగోండి మసాలాలు అయితే కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి కొద్దిగా జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇదిగోండి నువ్వులు మసాలాలు కూడా అయితే ఇలా సపరేట్గా ఇలా ఫ్రై చేసేసుకుని ఇదిగోండి ఇప్పుడు ఇవైతే మనం మిక్సీ పట్టుకోవాలండి. అదిగోండి మళ్ళీ మూకుడైతే పెట్టి ఇప్పుడు ఆయిల్ అయితే వేస్తున్నాను కూర వండుకోవడానికి. అదిగోండి 3 గెట్ల ఆయిల్ అయితే వేస్తున్నా. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు కూడా అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు అయితే చక్కగా మనకి ఎర్రగా ఫ్రై అవ్వాలండి. ఇదిగోండి ఇప్పుడైతే మనము మిక్సీలో అయితే వేసేసుకున్నాము. అదిగోండి మనకైతే ఉల్లిపాయలు చక్కగా చూసారా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం అయితే చిక్కుడుకాయలు అయితే వేసుకోవాలి. చిక్కుడుకాయలు అయితే చక్కగా శుభ్రం చేసుకుని ముందుగా కడిగి పెట్టేసుకోవాలండి.
ఏట్రా కూర?
కూర.
అదిగోండి మన చిక్కుడుకాయలు అయితే మగ్గిపోయినాయి కదా, ఉల్లిగడ్డ ఉప్పు అయితే వేసుకున్నాం. ఇదిగోండి కొద్దిగా పసుపు,
కొంత కారం.
ఇదిగోండి కొద్దిగా కారం. ఒకసారి మూడు కలిసేలాగా మనం ఒకసారి అయితే ఇలా కలుపుకోవాలి. కూర ఉడకడానికి సరిపడా నీళ్ళు అండి. ఇదిగోండి టమాటా ముక్కలు కూడా తీసేస్తున్నాం. కూర ఇంకా దగ్గర ఉడకక అప్పుడు మనం నువ్వులు మసాలా అయితే నూరి పెట్టుకున్నాం కదండి, అవి అయితే వేసుకోవాలన్నమాట. ఇదిగోండి చక్కగా మనకి కూర అయితే చూసారా దగ్గరికి అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే మనము ఇదిగోండి మసాలా నువ్వుల పొడి ఇలా మిక్స్ అయితే పెట్టుకున్నాం కదా, మసాలా నువ్వులు వేసుకుని ఇప్పుడైతే వేస్తున్నాం. చిక్కుడుకాయ కూరలు ఎప్పుడన్నా నువ్వులు వేసుకుని ట్రై చేశారండి, చాలా బాగుంటుందండి. తీరేదిలాగా ప్రేమ నా మనసుకే పడతలే తర్వాత ఇదిగోండి మనమైతే నువ్వుల పొడి అయితే వేస్తాం కదా, ఒకసారి అయితే ఇలా కలుపుకోవాలి.
గడ్డి.
అదిగోండి ఒక్కొక్కసారి అయితే ఒక మంట తగలనిచ్చి దించేసుకుందామండి. ఇదిగోండి చూసారా మనకి సైడ్లో అంతా నూనె ఎలా వస్తుందో. మనకి అలా అలా వస్తే కనుక కూర అయిపోయినట్టేనండి మనకి. అదిగోండి ఫోటో నొక్కమా.
అయ్యా అది చాలేమో. నేను అట్లా బేగ తినేసి వెళ్ళిపోతాను. అయ్యా అది చిక్కుడుకాయ.
ఉండు, టమాటా చిక్కుడుకాయ నువ్వు పప్పు వేసి వండాను.
ఓయ్ అది చాలా నాకు కూడా.
చక్కగా ఎలాగుందో టేస్ట్ చేసి చెప్పండి. అదిగోండి నేను టీ అయితే పెట్టుకున్నాను. టీ అయితే కాగాక టీ అయితే పోసుకుని టీ అయితే తాగుతాను అనమాట. అన్నాలు కూడా పెట్టాను. పిల్లలైతే తిని చిక్కుడుకాయ టమాటా చిక్కుడుకాయ నువ్వుల పొడి వేసి చేసింది. కూర ఎలా ఉందన్నది అయితే టేస్ట్ అయితే చెప్తారు. ఏంటి పండు
హాయ్ అండి.
సరిగ్గా కనిపించట్లేదు.
పండు, చిన్నబాబు, టమాటా చిక్కుడుగా నువ్వు పప్పు వేసి వండాను కదా, ఎలా ఉందో కూర ఒకసారి తిని చెప్పండి అమ్మా. బాగుందా? ఎప్పుడు టమాటా చిక్కుడుగా టమాటా కోడిగుడ్డు అయ్యే ఉంటున్నాను కనుక ఈరోజు నువ్వు పప్పు వేసి వండాను, ఎలా ఉందో? గుడ్లు పెట్టేస్తున్నారా? తింటున్నారా? తినొచ్చంట, జాగ్రత్త. తినొచ్చు అంటే మంచిదైతే తినొచ్చు. 50 రూపాయలు డాడీ పెట్రోల్కి ఇచ్చేస్తాను, 20 రూపాయలు పట్టుకెళ్తాను నేను. మళ్ళీ డాడీ బండిలో పెట్రోల్ లేవు ఉండదు. మరి మరి పోతారు, మరి గేదె గడ్డి కోసుకొస్తాక వెళ్తాడు కదా. మరి వెళ్ళినప్పుడు ఒకవేళ బండి ఆగిపోతే ఎక్కడన్నా పొలం మీద, అందుకని ఒక 50 రూపాయలు కొట్టించుకున్నాడు అనుకో, వెళ్తా కొత్త సరిపోద్ది. ఏటి అరగంటనా తిను, అన్నం తిను, టైం అయిపోయింది, 8 అయిపోయింది, 8 అయిపోయింది, తిను. 8:30 కల్లా అక్కడ ఉంటే ప్లస్ టైంకి అందుకుంటారు కరెక్ట్గా మీరిద్దరు. స్పీడ్గా తినేయాలి. ఎలా ఉంది? బాగుంది చిక్కుడుగా. సరే మరి బాయ్ అయితే ఉంటానా? సరే ఫ్రెండ్స్, చూసారు కదా చిక్కుడుకాయ టమాటా అయితే చిక్కుడుగా టమాటా చిక్కుడుకాయ వేసి నువ్వుపప్పు అయితే వేసి వండాను కదా. చూసారు కదా ఎలా ఉందన్నది, చాలా అయితే బాగుందన్నమాట కూర అన్న. పిల్లలు కూడా తిని టేస్ట్ అయితే చెప్పారనమాట ఎలా ఉందన్నది. సరేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను. పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్తారు, భోజనం చేసి స్కూల్కి అయితే వెళ్తారు అన్నమాట పిల్లలు. సైకిల్ అన్నికి ఇచ్చేస్తున్నావా, నువ్వు వేసుకెళ్తున్నావా? ఏ నువ్వు నడిచి వెళ్ళిపోతావా? సరే అయితే. ఏంటమ్మా? ఏంటి పండు? సరేలేండి, జాగ్రత్త. తీస్తున్నానుగా. బాయ్, జాగ్రత్తగా వెళ్ళండమ్మా. బాయ్ బాయ్ బాయ్. జాగ్రత్త.